రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా పరిషత్ హై స్కూల్ నారాయణపూర్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్న లింగాల రాజు గారిని ఎల్లారెడ్డిపేట మండలం ఎంఈఓ గారు జిల్లా డిఈఓ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు సస్పెండ్ చేశారు. ఆయన చేసిన నేరం ఏంటంటే, క్రిస్మస్ వస్తుంది కదా, దాని సందర్భంగా జిల్లా పరిషత్ స్కూల్లో ఉండే క్రైస్తవ విద్యార్థులకు ఒక 100 బైబిళ్లు పంచిపెట్టారు. అదే ఆయన చేసిన నేరం. ఎంత పెద్ద నేరం చేసినందుకు గాను విధుల్లో నుంచి ఆయన్ని తొలగిస్తూ సస్పెండ్ చేస్తూ డిఈఓ గారు ఆదేశాలు జారీ చేశారు. ఆయన సస్పెండ్ అయ్యాడు. స్కూల్లో మతపరమైనటువంటి కార్యక్రమాల్లో ఇతను పార్టిసిపేట్ చేశారు కాబట్టి ఇతను సస్పెండ్ చేశామని వాళ్ళు చెప్తా ఉన్నారు. విజయవాడలో రాకేష్ పబ్లిక్ స్కూల్లో భగవద్గీతకు సంబంధించిన అష్టావధానం కార్యక్రమం జరిపించారు. స్కూల్ టీచర్లందరూ కూర్చొని హిందూ పంతులను పిలిపించి, అది తప్పు కాదు, ప్రతి స్కూల్లో హిందువులకు సంబంధించినటువంటి పుస్తకాలను పంపిణీ చేస్తున్నారు, అది తప్పు కాదు. చిన్నపిల్లలు, స్కూల్లో ఉన్న చిన్నపిల్లలతో ఏ ఫర్ అయోధ్య రామ, లేకపోతే బి అంటే ఇంకొక రామ, సి అంటే ఇంకో రామ అనుకుంటూ చెప్పిస్తున్నారు, అది తప్పు కాదు. అంటే మనం చేస్తే సంసారం, ఎదుటివాడు చేస్తే అది వ్యభిచారం అన్నమాట. ఒకసారి ప్రభుత్వ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో భగవద్గీతలకు సంబంధించినటువంటి పాఠాలను ఎలా నేర్పుతున్నారో ఒక 2 నిమిషాలు వీడియో చూడండి, తర్వాత నేను మీతో మాట్లాడతాను.
నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో వృక్షేభ్యో నమః సారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
స్కూల్లో హెడ్ మాస్టర్ గారి గదిలోకి వెళ్ళి చూడండి, వెంకటేశ్వర స్వామి ఫోటోను, శ్రీకృష్ణుడి ఫోటోను ఉంటుంది. పాఠ్య పుస్తకాల్లో క్రిస్మస్ గురించి చెప్తారు, క్రీస్తు గురించి చెప్తారు, రాముడి గురించి చెప్తారు, కృష్ణుడి గురించి చెప్తారు, ఇస్లాం సహోదరుల గురించి చెప్తారు పాఠ్య పుస్తకాల్లోనే. సరస్వతీదేవి విగ్రహాన్ని అయితే స్కూల్లో అన్నిటికంటే ముందుగా ప్రతిష్ఠించి అక్కడ కూర్చోబెడతారు. ఒక్కొక్కడు టీచర్స్ నుదుటి మీద రూపాయి బిళ్ళంత బొట్లు పెట్టుకొని, చేతులకి దారాలు కట్టుకొని, అయ్యప్ప మాలలో ఉన్న వాళ్ళు వచ్చి స్కూల్లో పాఠాలు చెప్తా ఉంటారు. భవానీ మాల వేసుకున్న వాళ్ళు వచ్చి స్కూల్లో పాఠాలు చెప్తా ఉంటారు. ఎక్కడి నుంచైనా వెళ్ళొస్తే, ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళొస్తే తిరుపతి వెళ్ళొచ్చాం ప్రసాదం తీసుకోండి అని ఇస్తారు, కాశీ వెళ్ళొచ్చాం ప్రసాదం తీసుకోండి అని ఇస్తారు, భద్రాచలం వెళ్ళొచ్చాం ప్రసాదం తీసుకోండి అని ఇస్తారు. ఇది మత ప్రచారాలు కాదు, ఇది నేరం కూడా కాదు. కానీ క్రిస్మస్ వస్తుంది కదా, బైబిల్ గ్రంథాలు అక్కడ పంచారు కదా, అందుకే ఆయన సస్పెండ్ చేశారు లింగాలరాజు గారిని. ఎంత తప్పండి? బైబిల్ గ్రంథం చదివితే గంజాయి తాగడం మానేయాలి. మరి బైబిల్ గ్రంథం చదివితే సిగరెట్లు తాగడం మానేయాలి. బైబిల్ గ్రంథం చదివితే మందు తాగే అలవాటును వదిలిపెట్టాలనిపించింది. బైబిల్ గ్రంథం చదివితే మనుషులను ఎలా గౌరవించాలో తెలుస్తుంది. బైబిల్ గ్రంథం చదివితే ఎలా జీవించాలో తెలుస్తుంది. తల్లిదండ్రుల విలువేంటో తెలుస్తుంది, అన్నదమ్ముల విలువేంటో తెలుస్తుంది, గురువుల విలువేంటో తెలుస్తుంది, ఏది పాపం ఏది పుణ్యమో తెలుస్తుంది. ఇలా చెప్పకూడదు కదా. ఏం చెప్పాలి మనం? కామసూత్రాలు పంచిపెట్టాలి మనం. ఏం చెప్పాలి మనం? రంకు కథలు ఉన్నటువంటి పుస్తకాలను పంచిపెట్టాలి మనం. ఏం చెప్పాలి మనం? ఎలా నాశనం కావాలో జీవితాలని, ఎలా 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 జీవితాలు పాడు చేసుకోవాలో చెప్పాలి. స్కూల్ పిల్లల చేతుల్లో కత్తులు ఇచ్చి రోడ్ల మీద తిప్పుతారు, తప్పు కాదు. స్కూల్ పిల్లలకి నిక్కర్లు వేసి చొక్కాలు వేసి కర్రలు ఇచ్చి రోడ్ల మీద తిప్పుతారు, జై శ్రీరామ్ అనుకుంటే తప్పు కాదు. అటెండెన్స్ తీసుకునేటప్పుడు ప్రైజ్ the lord అని చెప్పకూడదు, అల్లాహు అక్బర్ అనకూడదు, కానీ జై శ్రీరామ్ అని చెప్పించుకోవచ్చు, అది కూడా తప్పు కాదు. అంతవరకు ఎందుకండి? నా బిడ్డ 4 సంవత్సరాలు చదువుకున్న నా బిడ్డని నేను ఒక స్కూల్లో జాయిన్ చేయించాను, కిడ్స్ స్కూల్. ఆ స్కూల్లో స్కూల్ ప్రారంభమయ్యే సమయానికి అక్కడ దేవి మంత్రాలు చదివిస్తూ ఉంటారు, ఓం అనే పేరుతో మంత్రాలు చదువుతూ ఉంటారు. మేము ఎప్పుడు కూడా వాటిని ఆటంకపరచలా. మా పిల్లలు చదువుకోవడానికి వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, వస్తున్నారు. కానీ బైబిల్ కనబడేసరికి ఎక్కడ లేని కోపం. బైబిల్ అంటే భయం, పాస్టర్స్ అంటే భయం, చర్చిలు అంటే భయం. చంపేరాదండి ఒకేసారి. తిరుపతి ఎస్వి యూనివర్సిటీ పరిధిలో చెంగయ్య గారిని కూడా అలాగే కొట్టారు, బైబిల్కి సంబంధించిన విషయాలు చెప్తున్నాడు. యూనివర్సిటీలో పనిచేస్తున్న క్రైస్తవ పాస్టర్స్ ని కొడుతున్న, యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి క్రైస్తవ ప్రొఫెసర్లను కొడుతున్నారు, స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి క్రిస్టియన్ టీచర్స్ ను కొడుతున్నారు. నేను ఇంతకు ముందే చెప్పాను, పెద్ద ఎత్తున కుట్ర జరుగుతూ ఉంది. ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి క్రైస్తవులు, ముస్లింలు, దళితులు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు వెతుకుతున్నారు, టార్గెట్ చేస్తున్నారు. ఉద్యోగాల్లో నుంచి తొలగించడం కోసం, అవసరమైతే డిస్మిస్ చేయించడం కోసం, కుదిరితే కొట్టడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను. ఎవరింటున్నారు మా మాటలు? ఎవరున్నారండి మా మాటలు? ఎవరింటున్నారు? ఇలా మాట్లాడుతున్నందుకు మా మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు. ఇది ఎక్కడ అన్యాయం అని అడిగితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు, కుటుంబాన్ని కుటుంబాన్ని లేపేస్తామని బెదిరింపులు, ఒంటరిగా కనబడితే గొడవకి ప్రేరేపించేలాగా మాట్లాడడం, అసహ్యకరంగా వాట్సాప్ మెసేజ్లు చేయడం, నోటుకొచ్చిన బూతులు మాట్లాడుకుంటూ అమ్మా నాన్న గురించి ఆ రికార్డులు పంపించడం, ఎంత దారుణంగానో మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం. కానీ మీరెవరు స్పందించకండి, క్రైస్తవులు, ముస్లిం సహోదరులు, దళితులు ఎవ్వరూ స్పందించకండి. మీరందరూ కూడా ప్రశాంతంగా మీ ఇళ్లలో ఉండండి. నా ఉద్యోగం కదా పోయేది ఇప్పుడు, నా ఉద్యోగం పోతుందో లేకపోతే నా వ్యాపారం దెబ్బతింటుందో అని నేను కొట్లాడుతున్నాను. ఇప్పుడు ఇలా వీడియోలు చేయకపోతే నాకు ఇల్లు గడవదండి బాబు. ఇలా వీడియోలు చేసి మిమ్మల్ని డబ్బులు అడుక్కోకపోతే నాకు తినడానికి ఉండదు. ఇలా వీడియోలు చేసి అక్కడ ఇది జరుగుతుంది, ఇక్కడ ఇది జరుగుతుంది అని చెప్పకపోతే నాకు నిద్ర పట్టదు కదండి. ప్రాణాలని అడ్డుగా పెట్టి, ప్రాణాలని బలిపీఠం మీద పెట్టి కొట్లాడుతూ ఉన్నాం. వాళ్ళు లిస్ట్ చేస్తే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కానీ, బజరంగ్ దళ్ వాళ్ళు కానీ మొదటుండే పేరు నాదే ఉంటుంది తెలంగాణలో. మీకు తెలుసా విషయం? ఎన్ని హిందుత్వ సంస్థలు నన్ను టార్గెట్ చేసుకున్నాయో మీకు తెలుసు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి నాకు, భార్య బిడ్డలు ఉన్నారు నాకు కూడా. రాధామనోహర్ దాస్ లాగా సన్నాసిగాని కాదు నేను, అఘోరలాగా గొడ్లెప్పుకొని నేను తిరగట్లేదు, మందిని ముంచడానికి రాలేదు నేను రాజకీయాల పేరుతో. క్రైస్తవులు, ముస్లింలు, దళితులు నరకం చూస్తున్నారు, వీళ్ళకి సాయం చేయాలన్న ఉద్దేశంతో దేవుడు నాకు ఇచ్చిన గొంతును ఉపయోగిస్తున్నాను. ఒక టచ్ స్క్రీన్ టీవీ ఒకటి తీసుకోవాలంటే అసలు ఏం జరుగుతుందో మీకు చూపించాలి. ఏదైనా ఒక వీడియో చూపించాలంటే ఆ క్లిప్ యూజ్ చేద్దామనంటే కాపీరైట్లు వేస్తున్నారు వాళ్ళు. మీకు ఆ వీడియో పూర్తిగా చూపించాలంటే నా దగ్గర ఆ టీవీ లేదు, టచ్ స్క్రీన్ టీవీ లేదు, ఎడిటర్స్ కూడా ఎవరు లేరు నా దగ్గర. నాకు చేతనైన పద్ధతిలోనే వీడియోలు చేస్తున్నాను నేను. మనకు ఒక టచ్ స్క్రీన్ టీవీ కావాలి. మీరు అనుకుంటున్నారేమో నిన్న ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్ని హెచ్ఓడిని పట్టుకుని కొట్టారు, ఇవాళ అది ఆంధ్రాలో జరిగింది అనుకునే లేకపోతే ఇక్కడ తెలంగాణలో ఇంగ్లీష్ లెక్చరర్ని సస్పెండ్ చేసి ఇంటికి పంపించారు. రేపేం జరిగిందో చూడాలి. క్రైస్తవ ఉద్యోగస్తులు దయచేసి ఒకసారి ఆలోచించండి, మైండ్ పెట్టి ఆలోచించండి.
ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు మైండ్ పెట్టి ఆలోచించి మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేయకపోతే మీలాంటి వాడికి ఏదైనా కష్టం వస్తే రేపు ఎవరు మాట్లాడతారండి? కనీసం ఆలోచించరా మీరు? ఏ టీచర్ అయినా మాట్లాడా? ఏ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినా మద్దతుగా వాళ్ళకి మాట్లాడారా? ఎక్కడ ఏం జరిగినా పాస్టర్ని కొట్టినా AJAY BABU మాట్లాడాలి, చర్చిలు పగలగొట్టినా AJAY BABU మాట్లాడాలి, ముస్లిం సోదరుల మీద దాడి జరిగినా AJAY BABU మాట్లాడాలి, దళితులకు ఇబ్బంది వచ్చినా AJAY BABU మాట్లాడాలి. నాకున్నది ఓ చిన్న ఛానల్, దీన్ని న్యూస్ ఛానల్ గా మార్చడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. నా శక్తి సరిపోవట్లేదు, నా బలం సరిపోవట్లేదు, నా దగ్గర ఆ పెట్టుబడి లేదు. దయచేసి కొంత ఆలోచించండి అని అడిగితే మాత్రం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ముందుకు రావట్లేదండి. చాలా ధన్యవాదాలు మీకు. మీరు సాయం చేసినా చేయకపోయినా హృదయంలో ఉన్నటువంటి ఆలోచన అయితే చాలదు కాబట్టి నా వంతుగా నేను చెప్పాలనుకున్నవి చెబుతూనే వెళ్తూ ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం తెలియచేయండి.